Friends, welcome to our channel Manju tailoring vlogs. Manju tailoring వ్లాగ్స్లో ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మొన్న ఒక కస్టమరు అంటే ఎప్పుడు అంటే సంక్రాంతికి ఒక వన్ డే ముందు వన్ డే ముందు ఒక కస్టమర్ వచ్చింది. బ్లౌజులు రెండు తీసుకొని, బ్లౌజులు అంటే శారీస్, రెండు శారీస్ తీసుకొని వచ్చింది. నాకు ఒక బ్లౌజు, నా కూతురికి ఒక బ్లౌజు కుట్టి అని చెప్పింది. సరే అని తీసుకున్నా. ఎందుకు ఇంకొక అమ్మాయిని తీసుకొని వచ్చింది. ఆ అమ్మాయికి ఆల్రెడీ నేను ముందు బ్లౌజులు కుట్టించినాను, అందుకు బాగా కుట్టిందని చెప్పేసి మాకు అట్లా అక్కడికే వెళ్దాంరా టైలర్ దగ్గరికి అని చెప్పి తీసుకొని వచ్చిందంట. సరే అని ఆ అమ్మాయి పిలుచుకొని వచ్చిందని చెప్పి నేను ఆమె తన బ్లౌజులు అయితే తీసుకున్నాను. రెండు బ్లౌజులు తీసుకున్నా. ఇంకా రేట్ చెప్పేసినాను, ఇంత అవుతుందమ్మా ఈ డిజైన్కి అని చెప్పిన. రాసి పుట్ట హ్యాండ్స్ పెట్టమనింది. ఇంకా ఎంబ్రాయిడరీ వర్క్ నెక్ వచ్చింది. సరే అది వాళ్ళ కూతురికి కుట్టమని చెప్పింది. నాకైతే ప్లెయిన్, నాకు మామూలు లైనింగ్ జాకెట్ కుట్టి అని చెప్పింది. సరే అని తీసుకున్నానా. తీసుకొని ఈ నా కూతురు జాకెట్ చాలా అర్జెంటుగా ఇవ్వాల, వాళ్ళు ఊరికి వెళ్ళిపోవాలా, పొద్దునకంతా ఊరికి వెళ్ళిపోతుంది, ప్లీజ్ కుట్టి అమ్మా అనింది. సరే ఇంకా కుదరక నాకు జాకెట్లు ఉంటాయి కదా, పండగ టైం కదా, అందరూ ఇచ్చినారు వాళ్ళవి కుట్టల్లా. అప్పుడే పొద్దు ఇచ్చి ఈ పొద్దు ఇచ్చి రేపే ఇమ్మంటే ఎట్లా ఇస్తాను కా, ఇవ్వలేను కా అంటే, అయ్యో వాళ్ళు రేపు ఊరికి వెళ్ళిపోవాలి అందుకనేసి నా కావాలంటే నిదానంగానే ఇస్తులే, నేను ఏదో అంటాను కాబట్టి ఆ బావి కుట్టించేయి అనింది. ఇంకా అంతగా మనల్ని కుట్టిమని అడిగితే కాదనలేక ఇంకా ఊరికి వెళ్ళిపోవాలంటున్నారు కాబట్టి అని చెప్పి సరే అమ్మా కుట్టేస్తాను అని చెప్పిన. చెప్పిన మాటకి అంటే మా ఊర్లో గురువారం సంక్రాంతి కదా, ఆ రోజుకి కుట్టేయమని చెప్పినది. ఆ రోజు కన్నా సంక్రాంతికి కుట్టేయమని చెప్పింది. సంక్రాంతికి కుట్టేయమంటే సరే అని చెప్పి నేను వేరే అందరివి ఒకటి రెండు అట్లా కుట్టేసిన. ఎందుకంటే చాలా ఇచ్చిండే వాళ్ళు కూడా ఇప్పుడు పండగ టైం అందరికీ ఇష్టమే ఉంటుంది కదా కొత్త బట్టలు కట్టుకోవాలని అని చెప్పి కుట్టించిన. అందరికీ తలాకు రెండు ఒకటి అట్లా కుట్టించిన. ఇంకా వీళ్ళది కుట్టేసిన ఇచ్చిన. ఆయమ్మది కుట్టిన, వాళ్ళ కూతురిది కుట్టిన, ఆయమ్మది కుట్టలే, ఉండదు నా దగ్గరే.
కుట్టేసినాక మళ్ళా ఫోన్ చేసిన. ఎవరు నా మన పిలుచుకొచ్చింది కదా, ఆ బాబుకి ఫోన్ చేసి ఇట్లమ్మా ఆమె జాకెట్ కుట్టేసినాను ఎత్తుకొని పొమ్మను, నా దగ్గర నెంబర్ లేదు ఆమెది అని చెప్పిన. ఆ పాప సరే అక్క చెప్తాను అని చెప్పింది. సరే చెప్పింది. మళ్ళా వచ్చి ఎత్తుకొని పోయినారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చి ఎత్తుకొని పోయింది పోయినారు జాకెట్. మనకైతే డబ్బులు ఇచ్చింది. డబ్బులు ఇచ్చి ఎత్తుకొని పోయి మళ్ళా నేను స సంక్రాంతి రోజు పొద్దున్నే ఎంత తొమ్మిదికో పదికో ఇచ్చి ఎత్తుకొని పోయినారు షాప్. ఎత్తుకొని పోయి మళ్ళా కరెక్ట్గా పదకొండు గంటలకు అట్లా ఫోన్ చేసినారు. ఫోన్ చేసి ఏంది అమ్మా ఇట్లా కుట్టినావు ఇంత డబ్బులు తీసుకొని అని. నాకు ఎంత బాధ అవుతుంది చెప్పండి, నిజంగా అంత బాధ అయింది. ఎందుకంటే జాకెట్ అయితే బాగా కుదిరింది, నీట్గా వచ్చింది, ఫినిషింగ్ ఫిట్టింగ్ అంతా. వాళ్ళ ఆల్తి జాకెటే మిస్టేక్ ఉంది అండ్ లూజ్ ఉంది అని చెప్పింది. ఆల్రెడీ నాకు లూజ్ ఉందనింది, ఒక కుట్టు వేపిమనింది, వేసి కుట్టమనింది. నాకు తెలియదు కదా, నేను ఆల్ది జాకెట్ ఎట్లా ఇస్తే అట్లనే కుడతాను కదా. ఆ లూజ్ వేసిన వాళ్ళ ముందరే ఎంత లూజ్ అని చెప్పి అడిగాను. అడిగిన లూజ్ ప్రకారమే కూడా వేసి ఇచ్చిన. సరే చాలు అన్నారు, అది వేసి ఇచ్చిన. వేసింటే ఏందమ్మ ఫోన్ చేసి ఏందమ్మా ఎట్లా కుట్టినావు అని. ఎట్లా కుట్టినాను బాగానే ఉంది కదా అని నేను ఆలోచిస్తాను. ఎట్లా కుట్టినాను అంటే పువ్వులు వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది కదా, ఆ పువ్వులు అయితే రాల హ్యాండ్స్కి, అవి రెండు హ్యాండ్స్ పక్క పక్కన చాలా దగ్గర వేసినారు, కుదరలా. అందుకనేసి నేను సైడ్కి పోయింది ఆ పువ్వు. పోనీలే మనం కొత్త హ్యాండ్స్ పెడతాన్నాం కదా, పువ్వుతో ఏం పని, అది రాలా కుదరలా, రెండు హ్యాండ్స్ కావాలా, పువ్వు వస్తే హ్యాండ్కి పీస్ తక్కువ అయిపోతుంది, పీసులు ఎక్కువ పడతాయి. దానికన్నా ఇట్లా బార్డరే కదా ఉంది, ఆ పువ్వుతో ఏం పని అని చెప్పి నేను అట్లా కుట్టింటే నన్ను ఇట్లా కుట్టినావు అని చెప్పి ఫోన్ చేసి అరిసింది. సరే మా అక్క మళ్ళా ఎంత పని ఉండి వాళ్ళ ఇంటికాడికే పోయింది. ఏమైంది ఏమైంది చెప్పు ఫస్ట్ అంటే, మళ్ళీ సరేలే ఆ పువ్వుతో కాదా లూజ్ కానీ అనింది. లూజ్ ఉంటే రా వీటికి మిషన్ తాకు రా, ఆ జాకెట్ నువ్వు ఇచ్చిన ఆల్ది జాకెట్ మిస్టేక్ ఉండొచ్చు, నేను కుట్టిండేది బాగా కుట్టిన, అంతకన్నా బాగా కుట్టిన, ఆల్ది జాకెట్ బాగానే లేదు, అది ఆయమ్మకు తెలుసు నాకు తెలుసు, నువ్వు కావాలంటే ఎత్తుకొని రా చెప్తాను చూడు, నేను కుదిరించుకంటే నువ్వు నన్ను మాట్లాడు, లూజే కదా లూజ్ వేయిస్తాను అన్నా. అంతలేకనే మా అక్క వింది చూసింది, లూజు కొంచెమే కొంచెం లూజ్ ఉంది మంజు బాగుంది జాకెట్ అంతా అని చెప్పింది. మళ్ళీ వేరే వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అరిచినారంట, ఎందుకు వాళ్ళకి ఫోన్లు చేసి అట్లా అరుస్తాండవు, లూజే కదా ఒక రవ్వ లూజ్ ఉంది వేసిచ్చేయరా అనేసి. ఆహా వాళ్ళు అంతేనంట, అట్లా రంపులు వస్తారంట మామూలేనంట. మళ్ళీ మా ఉన్నీలే పోమ్మా నువ్వు లూజే కానీ అని చెప్పి మా వాళ్ళనే అరుచుకొని మళ్ళా వేరే వాళ్ళు కూడా లూజ్ ఒక రవ్వ ఉంది వాళ్ళు వేసిస్తారు కదా అని చెప్పి వేరే అక్క కూడా అరిచింది, నువ్వు ఇట్లా గొడవలకు పోతే ఎట్లమ్మా, ఉండేది లూజ్ ఉంది వాళ్ళు వేసిస్తారు కదా, నీకు వేసేయకపోతే నువ్వు బాధపడాలా, నువ్వెందుకు ఊరికైనా వాళ్ళ మీద గొడవలకు పోతున్నావు అనిందంట. అప్పుడు సరేలే అని చెప్పిందా. సరే మళ్ళీ జాకెట్ ఎత్తుకొని రమ్మని అంటే ఎత్తుకొని రాలేదే, వెళ్ళిపోయినారు ఊరికి. ఎందుకంటే ఇటుకొస్తే అరుస్తాను బాగా, నేను బాగుంది ఈడే వేయాలని వేసి చూపిస్తాను నీకు, నీట్గా ఫినిషింగ్ ఎట్లుంది చూపిస్తాను నా కళ్ళతో, నేను కుట్టిండేదని నాకు తెలియదు అని చెప్పింటే రాకుండానే ఊరికి పంపించేసింది. ఇట్లా జరుగుతున్నాయి ఫ్రెండ్స్ టైలర్లకి ఎంత బాధలు పడినా కూడా కష్ట మంచిగా కుట్టినా కూడా మాటలు పడాల్సి వస్తుందని నాకు అయితే చాలా బాధ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.